నమస్తే. భారతీయ ఇతిహాసాలధిపతి హనుమంతుడు గురించి మీకు పూర్తిగా తెలుసా? మనం బాల్యంలో విన్న కథల్లో హనుమంతుడు అద్భుతాలు చేసినట్లు చూస్తాం. కానీ ఆయన శక్తులు నిజంగా ఏవిటి? ఇవి ఆయనకు ఎలా వచ్చాయి? ఈ వీడియోలో పూర్తి స్థాయిలో తెలుసుకుందాం. హనుమంతుడు వానర రూపంలో జన్మించాడు. ఆయన రామాయణంలో అత్యంత ప్రాభావవంతుడైన యోధుడు. శక్తివంతుడే కాదు, ఆయన భక్తి, ధైర్యం, చతురతలోనూ అందరికీ ఆదర్శం. హనుమంతుడి శక్తుల చరిత్ర. హనుమంతుడు చిన్ననాటి నుంచే శక్తివంతుడు. సూర్యుడిని పండు అనుకుని పరిగెత్తి దానిని తినే ప్రయత్నం చేశాడు. అక్కడి నుంచి దేవతలు ఆయనపై ముద్ర వేశారు. ఆయన తల్లి అంజనాదేవి, తండ్రి వాయుదేవుడి ఆశీర్వాదంతో ఆయన మరింత శక్తులు, ఆశీర్వాదాలు పొందాడు. ఈ శక్తులకు మూలం అతని తపస్సు, నిరంతరం సాధన, అపారమైన యోగశక్తి, ఇంకా శ్రీరాముడికి చూపిన అమితమైన భక్తి. హనుమంతుడు పొందిన అష్టసిద్ధులు. హనుమంతుడికి ఎనిమిది పరమశక్తులు లభించాయి. వీటిని అష్టసిద్ధులు అంటారు. వాటి వివరాలు ఇలా: ఒకటి. అణిమ, ఎంత చిన్నదైనా అవతరించగల శక్తి. ఉదాహ బొటనవేలి అంత అల్ప పరిమాణం. రెండు. మహిమ, ఎంత పెద్దదైనా మారిపోవచ్చు. పర్వతంపై నుంచి పైగా ఎదగవచ్చు. మూడవ గరిమ, అనూహ్యమైన బరువు పెరిగిపోవడం, ఎవరూ కదిలించలేని స్థితిలో ఉండడం. నాలుగు లఘిమ, బరువు లేకుండా ఎక్కడికైనా తేలికగా ప్రయాణించగల శక్తి. ఐదు ప్రాప్తి, మనసులో అనుకున్న చోటికైనా వెంటనే చేరిపోవచ్చు. ఆరవ ప్రాకామ్య, లోకంలోని ఏ కోరికనైనా తక్షణమే నెరవేర్చుకోవచ్చు. ఏడవ ఈసిత్వం, ప్రకృతిపై, ఇతరులపై ఆజ్ఞాపించగల శక్తి. ఎనిమిదవ వసిత్వం, ఇతరులకు నియంత్రణ కలిగించే శక్తి. అష్టసిద్ధులు హనుమంతునికి ఎవరు ఇచ్చారు? దేవతలు, ముఖ్యంగా బ్రహ్మదేవుడు, శివుడు, ఇతర దేవతలు హనుమంతుడి తపస్సుకు తలవంచి ఆయనకి వరాలిచ్చారు. హనుమంతుడు ఈ శక్తులను ఎలా సంపాదించాడు? హనుమంతుడు కొన్ని ప్రత్యేక విధులు పాటించాడు. చిన్ననాటి నుంచే ప్రబలమైన నైతిక విలువలు, ధైర్యబలమైన నైతిక విలువలు, ధైర్యం కలిగి ఉండడం, నిత్యం యోగ సాధన చేసి శరీరాన్ని, మనసును నియంత్రించడం, భగవంతుడుపై పూర్తి స్థాయిలో భక్తితో ఉండడం. ఇందుకే ఆయన పేరే భక్త హనుమంతుడు. ఈ విధంగా తనలో నిలకడగా ఉన్న భక్తి, నియమాలు, క్రమశిక్షణ, తపస్సు ద్వారా ఆయనకి దేవతలు వరం ఇచ్చారు.
హనుమంతుని వినూత్న విన్యాసాలు. ఈ శక్తులతో హనుమంతుడు ఏమేం చేశాడు? సముద్రాన్ని ఒక్క చలిలో దాటి లంకలోకి ప్రవేశించాడు. సీతమ్మ కోసం లంకని మొత్తం వెదికాడు. రాక్షసులను మోసగించాడు. ధృతరాష్ట్రునికి అభయమిచ్చి భీముడికి వాయు సంబంధిత మార్గదర్శకత్వమిచ్చాడు. శ్రీరామునికి అపారమైన వఫాదారీ చూపి ఆయన సేవలో జీవితాన్ని అర్పించుకున్నాడు.
హనుమంతుడు సంపాదించిన శక్తులు, సాధించుకున్న విజయాలు మనందరికీ ఎంతో ప్రేరణ. శక్తి కేవలం బలవంతం కాదు. భక్తి, క్రమశిక్షణ ద్వారా మన మనస్సులోని సామర్థ్యాన్ని వెలికి తీసుకోవడంలోనూ శక్తి ఉంది. హనుమంతుని కథ అదే చెబుతోంది. మీ అభిప్రాయాలు, మీకు హనుమంతుడి ఈ శక్తుల్లో మరిన్ని తెలిసిన కింద కామెంట్స్లో పంచుకోండి. హనుమంతుని గోప్యమైన శక్తుల గురించి మరింత తెలుసుకోవాలా? ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.